Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి తీసుకోవాలి. 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మూత పెట్టి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. 4 గంటల తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం అనేవి చక్కగా నానిపోయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి తీసుకుందాం. మిక్సీ జార్ని తీసుకొని సగ్గుబియ్యం వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో నీళ్ళను కూడా వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని మిక్సీ పట్టి పిండిలోకి వేసుకోవాలి. పిండిలోకి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి దోశ పిండి కన్నా పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఉండాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని 5 లేదా 6 పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. నీళ్లను మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పిండిని ఒకసారి కలుపుకుంటూ నీళ్ళల్లోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలపడం ఆపేస్తే ఉండలనేవి కట్టేస్తుందండి. కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఇది ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీకు పిండి అనేది చిక్కగా అనిపిస్తే వేడి నీళ్ళని ఒక కప్పు వరకు వేసుకొని కలుపుకోండి. పిండి అనేది పల్చగా ఉండాలండి. మనం తీసుకున్న సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి నీళ్ళు అనేవి ఎక్కువ తక్కువగా పట్టొచ్చు. పిండి అనేది గట్టిగా ఉంది అనిపిస్తే నీళ్ళను వేసుకొని కలుపుకోండి.
ఈ పిండిని 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వడియాలు విరిగిపోతున్నాయంటే పిండి అనేది సరిగ్గా ఉడకలేదని అర్థం. పిండి బాగా ఉడికితే వడియాలు బాగా వస్తాయండి. పిండి అనేది ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. నిమ్మరసం వేయడం వల్ల వడియాలు తెల్లగా వస్తాయి. ఇప్పుడు 1 కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. నేను ఇక్కడ పిండిని 20 నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పిండి చల్లారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తడిపి నీళ్ళు ఏమీ లేకుండా పిండుకొని తీసుకోవాలి. ఇలా రెండు పొరల మీద వేసుకొని వడియాలని పెట్టుకోవాలి. పిండిని ఒకసారి కలుపుకొని ఒక గరిటెడు పిండిని ఈ విధంగా వేసుకోవాలి. పిండిని వేసి వదిలేయండి.
నేను ఇక్కడ ఇంట్లోనే పెట్టేస్తున్నానండి. సమ్మరే కదండి, ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టుకున్నామంటే చక్కగా వడియాలు అనేవి ఆరిపోతాయండి. లేదంటే మీరు ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఇలానే వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టుకుంటే వడియాలు అనేవి చక్కగా ఆరిపోతాయండి. మరుసటి రోజుకి చూడండి వడియాలు అనేవి చక్కగా ఎండిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని వెనకకి తిప్పేసి నీళ్ళని కొంచెం కొంచెం జల్లుకుంటూ ఒక 2 నిమిషాల పాటు వదిలేయండి. వడియాలు కొంచెం నానితే ఈజీగా వచ్చేస్తాయి. ఒక వడియాన్ని ఈ విధంగా పట్టుకొని క్లాత్ని కొంచెం పట్టుకుంటే వడియం అనేది చక్కగా వచ్చేస్తుందండి. క్లాత్ని పట్టుకొని వడియాన్ని తీసారంటే విరిగిపోకుండా చక్కగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత పల్చగా చక్కగా వచ్చేసాయి కదండి వడియాలు. ఇలానే వడియాలన్నీ తీసేయాలి. వడియాలు తీసినప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు చల్లుకొని వడియాలు తీస్తే చక్కగా వచ్చేస్తాయండి. వడియాలన్నీ ఇలా తీసిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ మీద వేసుకొని మరో 2 రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. ఫ్యాన్ కింద అయినా కానీ ఎండలో అయినా కానీ ఒక 2 రోజుల పాటు బాగా ఎండనివ్వాలి. 2 రోజుల తర్వాత చూపిస్తున్నానండి. ఎంత చక్కగా ఎండిపోయాయి చూడండి, చాలా పల్చగా వచ్చాయి. అంతేనండి, saggubiyyam క్యారెట్ వడియాలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో వడియాలు. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చక్కగా ఈ వడియాల్ని పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత వడియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ saggubiyyam క్యారెట్ తురుమును వేసి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. వడియాలు అనేవి ఎంత క్రిస్పీగా వచ్చాయి చూడండి.
ఈ సగ్గుబియ్యం క్యారెట్ వడియాల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.